సామాజిక ఖాతాలపై నిషేధం, ఆ దేశమంతా హింసాత్మక వాతావరణం, హోరెత్తిన నిరసనలు, ప్రాణాలు కోల్పోయిన పౌరులు. సోషల్ మీడియాను బ్యాన్ చేస్తూ నేపాల్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజా ఆందోళనకు దారితీసింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ సహా ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలపై నిషేధం విధించడంతో ఆగ్రహించిన పౌరులు పార్లమెంట్ ఆవరణలోకి చేరుకుని దాడులకు తెగబడ్డారు. అక్కడి భద్రతా సిబ్బందే తమను తాము కాపాడుకునేందుకు పారిపోవాల్సి వచ్చిందంటే పరిస్థితి తీవ్రతకు ఆందోళనకారుల ఆగ్రహం అద్దం పడుతోంది. ఒక్కసారిగా చెలరేగిన నిరసనల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, మరెందరో గాయాల పాలయ్యారు. అసలు సోషల్ మీడియా బ్యాన్ అంతటి నిరసనలకు ఎలా కారణమైంది? లేదా దీని వెనుక ఇంకా ఏమైనా బలమైన కారణాలున్నాయా? నిరసనలపై పౌరుల, ప్రభుత్వ వైఖరేంటి?
ఇది నేపాల్లో నిరసన తీరు. ఇవి నిరసనకారుల ఆందోళనలు. సోషల్ మీడియాపై ప్రభుత్వం విధించిన నిషేధమే దీనంతటికీ కారణం. సామాజిక మాధ్యమాలను బ్యాన్ చేస్తూ నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా యువత చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. దేశంలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో నిరసనలు హోరెత్తాయి. జెన్జెడ్ పేరుతో నిరసనకారుల ఆందోళనల ధాటికి భద్రతా బలగాలే తమను తమను కాపాడుకునేందుకు పరుగులు తీశాయి. దీన్ని బట్టి నిరసనకారులు ఏ స్థాయిలో ఆందోళనలు చేపట్టారో అర్థం చేసుకోవచ్చు. జాతీయ స్థాయిలో జరిగిన నిరసనల్లో వేలాది మంది యువతతో పాటు పాఠశాల, కళాశాలకు చెందిన విద్యార్థులు యూనిఫామ్లతోనే పాల్గొన్నారు. పార్లమెంటు వద్ద నిరసన చేపట్టిన ఆందోళనకారులు జాతీయ జెండాలతో పాటు ప్లకార్డులతో నిరసన తెలిపారు. Shut down corruption, not social media, urban social media, youth against corruption అని రాసి ఉన్న ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. కాగా ఈ ఆందోళనలో పలువురు ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయాల పాలయ్యారు. కాఠ్మాండులోని సింహదర్బార్ దగ్గరకు చేరుకున్న వేలాది మంది నిరసనకారులు అక్కడి నుంచి న్యూ బనేశ్వర్లోని పార్లమెంటు భవనం వైపు ప్రదర్శనగా వెళ్లారు. నేపాల్ పార్లమెంటు లోపలికి దూసుకొస్తున్న క్రమంలో భద్రతా దళాలతో ఘర్షణ తలెత్తింది. ఆందోళనకారులు పార్లమెంటు వద్ద బ్యారికేడ్లు తోసుకుని లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. పార్లమెంట్లో పలు చోట్ల నిప్పు పెట్టేందుకు ప్రయత్నించారు. పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నంలో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది.
రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ భారీగా ప్రయోగించడంతో పలువురు మృతి చెందారు. నిరసనకారులు మరింత రెచ్చిపోవడంతో ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించింది. ఈ కాఠ్మాండూకే పరిమితం కాలేదు. పోఖరా, బుట్వాల్, ధరణ్, గెరాహి వంటి ప్రధాన నగరాల్లో ర్యాలీలు నిర్వహించారు. చివరికి ప్రధాని కేపీ శర్మ ఓలీ స్వస్థలం దమాక్కు ఈ నిరసనలు విస్తరించాయి.
ప్రజలు అక్కడ మంచి పరిపాలన కోరుకుంటున్నారు. అయితే ప్రభుత్వం ఆ మంచి పరిపాలన ఇచ్చే క్రమంలో సరైన రీతిలో ముందడుగు వేయడం లేదు. వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడం కోసమే ముఖ్యంగా అక్కడున్న నేతలు ప్రయత్నిస్తూ ఉన్నారు. విసిగిపోయిన ప్రజలంతా కూడా సోషల్ మీడియాలో తమ యొక్క విమర్శ విమర్శలను కానీ నిరసనను కానీ పెద్ద ఎత్తున వాళ్ళు చె చెప్తున్నారు. అయితే ఈ క్రమంలో మనం చూడవలసిన ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఏంటి అంటే, నేపాల్ ప్రభుత్వం ఈ యొక్క నిరసనలో ఉన్న వాదనని ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు తప్పు అని ఒక పరిశీలన తీయడం పక్కన పెట్టేసి ప్రజల్ని అణిచివేయడానికి, అంటే అన్యాయంగా అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. తద్వారా మనకి ఎంత ఎత్తున నిరసన రావడం జరిగింది. ఒక సామెత ఉంటుంది, where there is suppression there will be revolution అని చెప్పి. ఎక్కడ అణిచివేత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మనకి తిరుగుబాట్లు మొదలవుతుంటాయి అన్నమాట.
నిరసనకారుల ఆందోళనలకు నేపాలీ కళాకారులు, నటులు, సంగీతకారులు నిరసనలకు మద్దతు పలికారు. దాంతో ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి. ప్రభుత్వ నిషేధం భావ ప్రకటన, పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాయని, రాజ్యాంగం కల్పించిన సమాచార హక్కును కాలరాస్తోందని నేపాల్ పాత్రికేయుల సమాఖ్య విమర్శించింది. సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ జర్నలిస్టులు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఇదిలా ఉంటే ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయాలనే డిమాండ్ కూడా ఊపందుకుంది. ఇప్పుడు అదే నిరసనకారుల ప్రధాన ఎజెండాగా మారింది. ఇదిలా ఉంటే సోమవారం సాయంత్రం నేపాల్ ప్రభుత్వం అత్యవసర కేబినెట్ సమావేశాన్ని నిర్వహించింది.
మనకి పక్కనే ఉన్న దేశం, మనకి ఓపెన్ బార్డర్స్, ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాలకి, ఉత్తరాఖండ్ ఇట్లాంటి రాష్ట్రాలకి ఓపెన్ బార్డర్స్ ఉన్న దేశం. ఈ దేశంలో ఇంత రాజకీయ అలజడి నిరంతరం ప్రతి రెండు మూడు సంవత్సరాలకి ఏదో ఒక గొడవ నడుస్తూ ఉంటే మన దేశానికి కూడా మంచిది కాదు. అంతేకాదు, చైనా తన ప్రభావం చూసి చూపించే ప్రయత్నం చేస్తోంది. ఈ అలజడిని, జరుగుతున్న ప్రొటెస్ట్ ని చైనా ఎలా వాడుకుంటుంది, చైనా ఏం చేస్తుంది అన్న కూడా భయాలున్నాయి. మున్ముందు రోజుల్లో ఈ ప్రొటెస్ట్ వల్ల ప్రభుత్వం పడిపోతుందా లేదా కొత్త రాజకీయ శక్తులు ఉద్భవిస్తాయా అన్న విషయం వేచి చూడాలి.
మరి నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియాను ఎందుకు బ్యాన్ చేసింది అంటే, గతేడాది ఆగస్టు సెప్టెంబర్ సమయంలో నేపాల్ సుప్రీంకోర్టు అన్ని సోషల్ మీడియా సంస్థలు నేపాల్లో నమోదు కావాలని ఆదేశించింది. స్థానిక ప్రతినిధిని నియమించాలని, grievance handling officer, compliance officer తప్పనిసరిగా ఉండాలని పేర్కొంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు అమలు విషయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై విమర్శలొచ్చాయి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు ముప్పై రోజుల గడువిచ్చింది. ఆపై ఆగస్టు ఇరవై ఏడున చివరికి ఏడు రోజుల గడువుతో అధికారిక నోటీసు ఇచ్చింది. చివరికి సెప్టెంబర్ నాలుగున ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలను బ్యాన్ చేసింది. నిషేధం విధించిన వాటిల్లో కీలకమైన Facebook, Instagram, YouTube, X, Reddit, LinkedIn వంటివి ఉన్నాయి. అయితే TikTok, Viber, Witk, Nimbuzz, Poppo Live మాత్రం రిజిస్టర్ అయ్యాయి. టెలిగ్రామ్, గ్లోబల్ డైరీలు రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేశాయి. వాటికి ఆమోదం తెలిపే ప్రక్రియ నడుస్తోంది.
దాదాపుగా నలభై శాతం మంది నేపాల్ ప్రజలు ముప్పై లోపు సంవత్సరాల ముప్పై సంవత్సరాల లోపు ఉన్న యూత్ ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా జెంగ్జీ అని పిలుస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున అక్కడ నేపాల్లో ఉన్న న్యాయ వ్యవస్థని బహిష్కరిస్తూ లేదా తిరుగుబాటు చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేసుకుంటూ అన్బ్లాక్ నేపాల్ అని, say no to corruption to Nepal అని చెప్పి ఇలాంటి విధి విధానాలు తీసుకొచ్చారు. తద్వారా నేపాల్ గవర్నమెంట్ ఏం తీసుకొచ్చిందంటే ఒక డైరెక్ట్ని తీసుకొచ్చింది. అదేంటంటే ఎవరైతే నేపాల్లో సోషల్ మీడియా వర్కింగ్గా పనిచేస్తున్నారో వాళ్ళు నేపాల్లో రిజిస్టర్ అవ్వాలని, అలాగే ఇక్కడ ఒక ఆఫీసర్ని తీసుకురావాలని చెప్పారు. ఈ రెండు కూడా కొన్ని సోషల్ మీడియా సంస్థలు చేయలేదు. తద్వారా సుప్రీంకోర్టు ఆఫ్ నేపాల్ చెయ్యండి అని ఒక ఆదేశం ఇచ్చింది. అప్పటికీ చేయలేదు. సో బ్లాక్ చేయడం జరిగింది. ఇప్పుడు పెద్ద ఎత్తున మనం నేపాల్లో జరుగుతున్న నిరసన మనం చూడవచ్చు.
ఒకేసారి అధిక సంఖ్యలో సామాజిక మాధ్యమాలను నిషేధించడం వల్ల ఉపాధి దెబ్బతింటుందని ఆందోళనకారుల వాదన. వాటిపై ఆధారపడ్డ యూట్యూబర్లు, వ్లాగర్లు, బ్లాగర్లు ఇలా అందరి ఉపాధి నాశనమవుతోందని దుయ్యబట్టారు. పలు గణాంకాల ప్రకారం నేపాల్లో పదమూడు పాయింట్ ఐదు మిలియన్ల ఫేస్బుక్, మూడు పాయింట్ ఆరు మిలియన్ల ఇన్స్టాగ్రామ్ యూజర్స్ ఉన్నారు. అలాగే సామాజిక మాధ్యమాలు వేలాది మంది వ్యాపారాలకు దోహదపడుతున్నాయి. ఈ క్రమంలో సామాజిక మాధ్యమాలపై నిషేధం విధిస్తే అది దేశంలోని కోట్లాది మంది జీవితాలను అంధకారం చేస్తుందని ఆందోళనకారులు ఆరోపిస్తున్నారు. కేపీ ఓలీ ప్రభుత్వ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికే ప్రభుత్వం సోషల్ మీడియాపై బ్యాన్ విధించిందని నిరసనకారులు ఆరోపిస్తున్నారు. ఫేస్బుక్ తదితర సామాజిక మాధ్యమాలపై ప్రభుత్వం నిషేధం విధించడం వల్ల చదువు కోసమో సంపాదన కోసమో విదేశాల్లో నివసిస్తున్న డెబ్బై లక్షల మంది నేపాలీ యువత స్వదేశంలోని కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో సంభాషించే అవకాశం కోల్పోతారు. సోషల్ మీడియా ప్రభావంతో తామంతా నష్టపోతున్నామని, కానీ అదొక్కటే నిరసనలకు కారణం కాదని, ప్రభుత్వ అవినీతిని ఎండగట్టడానికే ఇక్కడ చేరామని ఇరవై నాలుగేళ్ల యుజన్ రాజ్ భండారీ తెలిపారు. ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ప్రశ్నించడానికే నిరసనలు చేపట్టినట్లు ఇరవై ఏళ్ల ఇంక్షమా టమ్రోక్ పేర్కొన్నారు. అలాగే మార్పును కోరుకుంటున్నట్లు ఆ నిరసనకారుడు తెలిపాడు. కాగా నేపాల్లోని హింసాత్మక ఘర్షణలపై ప్రధాని కేపీ శర్మ ఓలీ స్పందించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆయన సమర్థించుకున్నారు. దేశ గౌరవానికి భంగం కలిగిస్తే సహించబోమని స్పష్టం చేశారు.
చట్టాలను ఉల్లంఘించి ఆయా సంస్థలు వ్యాపారం చేస్తున్నాయని, వాటిని సహించబోమని వివరించారు. సామాజిక మాధ్యమాలను నిషేధించడం వల్ల కొంతమంది ఉపాధి కోల్పోతారని, అయితే దానికన్నా దేశమే తనకు ముఖ్యమని వ్యాఖ్యానించారు. సోషల్ మీడియా ఖాతాదారులు నకిలీ అకౌంట్లలో తప్పుడు వార్తలు, విద్వేషకర వ్యాఖ్యలు, నేరాలకు పాల్పడేలా రెచ్చగొట్టే పోస్టులు చేస్తున్నట్లు గుర్తించినట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. సామాజిక మాధ్యమాల కేంద్రంగా జరుగుతున్న రకరకాల చర్చలు, ప్రభుత్వాల నియంత్రణలు, ప్రజా ఉద్యమాలను మరోసారి బలంగా ప్రపంచం ముందు పెట్టింది నేపాల్ ఉదంతం. సామాజిక మాధ్యమాల నియంత్రణ అవసరమే అయినా దానికి ఓ సహేతుక విధానం ఉండాలి. వాటిని ప్రజలు ఆమోదించాలి, హర్షించాలి. లేకపోతే నేపాల్ కథే అంతటా పునరావృతమవుతుంది. ఈ పాఠాన్ని ప్రపంచ దేశాల ప్రభుత్వాలు ఎలా తీసుకుంటాయనేది చూడాలి రానున్న రోజుల్లో.